శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ రాబోయే రవి బుధుల సంచారం ఏదైతే ఉందో, ఈ రవి బుధులు కొందరికి మంచి ఫలితాలు, మరికొందరికి చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈసారి అరుదుగా మనకు అంటే ఈ రవి బుధులు కొంతకాలం సింహరాశిలో స్వక్షేత్రగతుడైన రవితో ఉన్న ఫలితాలు అద్భుతంగా కొన్ని ఉంటాయి. అట్లాగే ఉచ్చస్థితి మూల త్రికోణమైనటువంటి బుధుడికి కన్యారాశిలో సంచారం చేస్తున్నటువంటి ఫలితాలు ఒక రకంగా ఉంటాయి. మరి ఈ రెండు కూడా సింహరాశిలో సంచారం చేస్తున్న సమయంలో రవి బుధులు యొక్క ఫలితాన్ని ఏ విధంగా ఈ ద్వాదశ రాశులకు ఉంటాయి, అట్లాగే మరో పదిహేను రోజుల పాటు మరొక్క రాశిలో రవి బుధులు కలిసి ఉంటున్నారు. ఇంతటి మహద్భాగ్యం ఏంటంటే ఇక్కడ మనకు రవి అనేటువంటి వారు ఆరోగ్యానికి సంబంధించినటువంటి గ్రహం, అలానే ఉద్యోగాలకి సంబంధించినటువంటి గ్రహము, గవర్నమెంట్ సంబంధిత వ్యవహారాలకి సంబంధించేటువంటి గ్రహం. అలాగే రవి అంటే మనకు అనేక రకాలైనటువంటి వ్యాపారాలకు కొంత, అలానే మనకు పరిశ్రమలకు సంబంధించిన వ్యాపారాలు, వీటన్నిటికీ చాలా బాగా పనిచేస్తారు రవి. తర్వాత ఆత్మకారకుడు, శరీరకారకుడు, స్వదేహాన్ని కూడా కారకుడు. అలానే మనకు ఇంకా బుధుడు వచ్చేసి బుద్ధి కారకుడు, లౌకికమైన సామ్యవాదాన్ని తెలియజేసేటువంటి వాడు. అలానే ప్రముఖమైనటువంటి ఇంజనీరింగ్ విభాగంలో కానీ, అయితే సిఏ కానీ, గణిత శాస్త్రజ్ఞాని, నృత్య గీతికలు కానీ, తర్వాత వ్యాసాంగాలు కానీ, ఏదైనా ఒక డిప్లొమాటిక్ సర్వీసెస్ చేపట్టడం, ముద్రణాధికారం కానీ, మీడియా రంగం కానీ, ఇటువంటివన్నీ కూడా బుధుడు యొక్క అధిపతిగా ఉంటాడు. మరి రవి బుధులు ఇద్దరు కూడా ఒకే చోట కలిస్తే ప్రతి ఒక్క మనిషికి కొంతమందికి బుద్ధిమాంద్యము కలిగే అవకాశము, కొంతమందికి బుద్ధి బలాన్ని ప్రదర్శించు బుధాదిత్య యోగముగా చెప్పబడుతుంది. అయితే ఈ యోగం అన్ని రాసుల వారికి ఉంటుందా, కొన్ని రాసుల వారికే ఉంటుందా అంటే ముఖ్యంగా మనము కొన్ని రాసుల వారికే ఉంటుంది. కానీ ఏంటంటే దీని యొక్క ఉపయోగము నిరుపయోగంగా కొన్ని రాసులకు కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రవి బుధులు కొన్ని రాసులకి తన యొక్క జన్మరాశి నుంచి ఒకటి నుంచి పన్నెండవ స్థానాల్లో ఏ విధంగా శుభాశుభ ఫలితాలు ఉంటాయో, సింహరాశిలో ఉండేటువంటి రవి బుధులు ఎటువంటి ఫలితాన్ని ఇస్తారో మనం తెలుసుకుందాము. సింహరాశిలో దాదాపు పదహారో తారీఖు వరకు, ఆగస్టు ముప్పై ఒకటి నుంచి పదహారో తారీఖు సెప్టెంబర్ వరకు సంచారం జరుగుతుంది. మరి మనకు మీరు చూస్తూనే ఉంటారు, అనేక జ్యోతిష్యులు వారఫలాలు చెబుతున్నారు. అలానే వారఫలాలని, పక్షఫలాలని, మాస ఫలాలని అనేకం కూడా చెప్తున్నారు. మరి ఈ పక్షఫలంలో రవి బుధులు ఎటువంటి ఫలితాన్ని ఇస్తారో తెలుసుకుందాము. ముఖ్యంగా రవి బుధులు ద్వాదశ రాశుల్లో మొదటిగా మేషరాశికి ఎటువంటి ఫలితాన్ని ఇస్తారో తెలుసుకుందాము. మరి సింహరాశిలో రవిబుధుల సంచారం వల్ల ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితం ఉంటుంది, ఏమిటి ఆ ఫలితం అనంటే, ఇది కన్యారాశ్యాత్, ఇది సింహ కన్యారాశి వారికి ఈ యొక్క వ్యయస్థానంగా రవిబుధులు ఉన్నారు కాబట్టి బుద్ధి కుశలత అనేది ఉంటుంది. ఆలోచన జ్ఞానము చాలా ఎక్కువగా ఉంటుంది. ఆలోచన చేసి తగు నిర్ణయాలు తీసుకుంటారు. కానీ కించిత్ ఏంటంటే ఆరోగ్యాన్ని మాత్రం జాగ్రత్త చూసుకోవాలి, అదొకటే. మిగతా అన్నీ కూడా యోగప్రదంగా ఉన్నాయి. సౌఖ్యహాని మలంకేశం కృషి భోజన కల్పశ నిత్య సంభా దారిద్ర్యం ద్వాదశస్థానే బుధే అంటే భోజన సౌఖ్యం లేకపోవటం, కొన్ని సంభవించే కార్యక్రమాలు మీకు తెలియకుండా ముందరకెళ్ళటం, అలానే రవి పన్నెండులో ఉండటం వల్ల కొంతవరకు అతి వేడి ఉష్ణంగా శరీరం ఉండటం, స్వస్థానం నాశం చేయవ బంధురోగ ద్రవ్యం ప్రాణ పర్యంతమాప్తి రవిమానే వేరవే. తరచూ ప్రయాణాలు, ఆత్మ బంధువులు, క్లోజ్ ఫ్రెండ్స్ కానీ, క్లోజుగా ఉండేటువంటి రిలేషన్స్లో ఏదైనా బంధువులు కానీ కొంత అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటాయి వివిధ రకాలైనటువంటి. అలానే ఆపదలు కొన్ని వచ్చే అవకాశం ఉంటుంది. అరోగ అగౌరవపరచటము ఇటువంటి చలిత చెడు ఫలితాలు కూడా సూచిస్తుంది. అలాగే పన్నెండో రవిబుధులు ఉండటం వల్ల ఆరోగ్యం మాత్రం జాగ్రత్తగా చూసుకుంటే మంచిది. ఆరోగ్యం చాలా యోగప్రదంగా లేదు కాబట్టి ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి కొంత ఆరోగ్యాన్ని చూసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. వీరు సాధ్యమైనంత వరకు విష్ణు సహస్రం పారాయణ చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అట్లనే గణపతి చతురావృత తర్పణం చేసుకోవడం కూడా మంచి ఫలితాలు ఉంటాయి కన్యారాశి వారికి. ఈ కన్యారాశి వారికి రవి బుధుల కలయిక అంత యోగప్రదంగా లేదని చెప్పవచ్చు.